హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు గసగసాల కూర రెడీ చేస్తున్నాను. బాలింత కూర అండి. రెండు స్పూన్లు గసగసాలు, చిటికెడు పసుపు, ఒక ఎండి మిరపకాయ, ఎల్లుల్లిపాయ ఆఫు, కరివేపాకు అండి. ఇవన్నీ కలిపి ముద్దలా నూరుకోవాలండి. ఆల్రెడీ నేను ముద్ద రుబ్బుంచాను చూడు. ఇలా ముద్ద రుబ్బుకోవాలి. బాలింత కూరకి గాను నూనె వాడాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత ఎల్లుల్లి గుడ్లు వేయాలండి. కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు చిదిపేసి గింజలు తీసి వేయాలండి. లేదంటే బేబీ కడుపు మంట వస్తుందని. ఇలా వేగాయండి చూడండి. ఇప్పుడు ఇలాంటప్పుడు ఈ నూరుంచుకునే ముద్దని ఇందులో వేసుకోవాలి. సాల్టు వేపిన సాల్ట్ అండి, పచ్చి సాల్ట్ వేయకూడదు. ఇది వేపి చల్లారన సాల్ట్. ఇది బాలింతకి వేపిన సాల్టే వేయాలి. ఇది ఇలా నూనె చెమ్మ వచ్చినంత వరకు బాగా వేపుకోవాలండి. చూడండి ఎలాగా కొంచెం అంటుందో. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలండి. కొంచెం ఉడికిన తర్వాత దించుకోవడమేనండి, అంతే. కొంచెం ఉడకాలండి. సాల్ట్ తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. చూడండి ఇలాగ నూనె చెమ్మ వచ్చినంత వరకు అయిపోయిందండి. ఇలా వేపుకొని దించుకోవడమే అయిపోయిందండి. ఇదిగోండి ఇలాగ బౌల్లోనే వేసుకోవాలి, అంతే. బాలింత కూర అండి. ఇది పొరటాలకు పెడితే మంచిగా పాలు వస్తాయండి పిల్లలకి, బాగుంటుంది. ట్రై చేయండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.